హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి నోటికి కమ్మగా తినాలనిపించే పచ్చడి చేద్దాం. ఇది ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. 1 మినిట్ పచ్చడి అనమాట. ఈ పచ్చడి చేసి పెట్టారంటే పెరుగులో కూడా ఈ పచ్చడి వేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ప్రతి ముద్ద కూడా అమృతంలాగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మన పచ్చడి ప్రాసెస్ చూద్దాం. ముందైతే పచ్చిమిర్చి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని, నేనైతే ఒక చిన్న కొబ్బరి ముక్క వేస్తున్నా. అది మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొబ్బరి ముక్కలు కూడా సన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని, కొంచెం చింతపండు నేను ముందే కడిగి పెట్టుకున్న ఆ చింతపండు అయితే వేసుకుందాం. నేను ఇక్కడ ఒక పావు కేజీ దొండకాయలు తీసుకున్నా. దొండకాయలకి ఒక 10 పచ్చిమిర్చి వేసాను అనమాట. కొంచెం స్పైసీ తక్కువ వేసా నేను, అంత మంటకు లేదు చట్నీ. మీకు మంటకు కావాలంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. దొండకాయలు అయితే కొంచెం పెద్ద సైజులోనే కట్ చేయాలి, మిక్సీలో తిరిగేలా కట్ చేసుకోండి. కట్ చేసిన దొండకాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని, మనం ముందే కొబ్బరి, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి అది మిక్సీ పడదాం. దొండకాయల ముక్కలు మాత్రం ఫస్టే వేయకూడదు. అవి ఫస్ట్ వేస్తే ఇంకా మెత్తగా అయిపోతుంది చట్నీ. ఫస్ట్ పచ్చిమిర్చి, కొబ్బరి పట్టిన తర్వాత మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసి బరకగా పట్టుకోవాలి, మెత్తగా చేయొద్దు. ఒక్కసారి తిప్పితే చాలు మిక్సీ, మనకి చట్నీ రెడీ అయిపోతుంది. అసలు ఈ చట్నీ అయితే దొండకాయలు క్రంచీ క్రంచీకి తగులుకుంటూ మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. 1 మినిట్ చట్నీ. మనకి ఎటన్నా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా హడావిడిగుండి ఏం కూర చేయాలన్నా కానీ ఇబ్బందిగా అనిపిస్తుంది. చట్నీ అన్నీ ఫ్రై చేసే పని లేదు, ఉడకబెట్టే పని లేదు కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను చూపించినట్టు బరకగా పచ్చడి చేసుకొని తర్వాత పోపు పెట్టుకుందాం. ముందు బాండీలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి దోరగా ఫ్రై చేసి, ఫ్రై చేసిన పోపు కూడా చల్లారిన తర్వాత కొంచెం లైట్ హీట్ ఉన్నప్పుడు కలపాలి. మన పచ్చడిలో హీట్ది పోసేసినామంటే దొండకాయ ముక్కలు మెత్తబడతాయి అన్నమాట. అందుకే హీట్ తగ్గిన తర్వాత ఈ పోపు పోసి కలిపి అసలు తింటంటే మామూలుగా ఉండదు. నోట్లో అయితే ప్రతి ముద్ద అమృతంలాగా వెళ్తుంది అనమాట. ఒక్కసారి మీరు కూడా ఈ చట్నీ ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ చట్నీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు చేసేవాళ్ళు అనమాట ఈ చట్నీ. ఈ పచ్చడి అయితే మా నాన్నమ్మ రోట్లో నూరేది, అన్నీ కలిపి నూరేసి పచ్చివే తర్వాత తాలింపు పెట్టేది. నాకు అది గుర్తొచ్చి ఈ పచ్చడి చేసా. ఈ పచ్చడి అయితే పెరుగన్నంలోకి, లాస్ట్ పెరుగన్నం తింటాం కదా, పెరుగన్నం తినేటప్పుడు నంజుల్లోకైనా, ఓన్లీ ఈ పచ్చడిలో ఆమ్లెట్ కాంబినేషన్ అయినా, ముద్దపప్పు అసలు అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
1 మినిట్ చట్నీ ఇంత టేస్ట్గా ఉంటుందా? ఒకసారి ట్రై చేసి చూడండి అబ్బా. మీకు అనిపించవచ్చు అన్ని పచ్చివి కదా, ఫ్రై చేయలేదు ఎలా ఉంటుందో అని. అసలు ఎట్లాంటి డౌట్ అక్కర్లేదు. చట్నీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పని తక్కువ, టేస్ట్ ఎక్కువ అన్నమాట. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీ సపోర్ట్ కావాలి, అందరూ సపోర్ట్ చేయండి మన సిరక్క ఛానల్ని. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన సిరక్క ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. Like, share and subscribe.